హలో అందరికీ, ఈరోజు వీడియోలో తోటకూర టమోటా కర్రీని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా బాగుంటుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి ఆలస్యం చేయకుండా ఈ thotakura curry తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మీకు ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత రెండు మూడు ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక ఆరేడు వరకు తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేపితే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత శుభ్రపరచుకున్న తోటకూరని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా తోటకూర కర్రీకి మనకి తోటకూర అనేది లేతగా ఉంటే మనకి కూర అనేది గుజ్జులాగా వస్తుందన్నమాట. సో ఇలా క్లీన్ చేసుకున్న తోటకూరను వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత మనకి తోటకూర అంతా మగ్గిపోతుందండి. సో చూడండి, తోటకూర అంతా ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను మీడియం సైజుగా ఉండే మూడు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా కారపొడిని కూడా వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ తోటకూర పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక ఐదారు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా ముక్కలు అలాగే తోటకూర కూడా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఉడికినట్లయితే మనకి thotakura curry రెడీ అయిందండి. ఫైనల్గా మీకు ఇష్టం ఉంటే అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ధనియాల పొడి ఏమి వేయట్లేదండి. ఇలాగే సర్వ్ చేసుకున్న కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీగా ఈజీగా తోటకూర టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన Rajis homely కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.